Now let us take a moment to remember a woman whose gratitude for education changes the life of millions. She was strong, brave and full of love for learning. Her name is Savitri Bhai India's first human teacher and a true symbol of courage and gratitude. Now let us see a short presentation on journey of a remarkable person. Who is Savitri Bhai Well, we will see. Have time, full heart, and dedication changes the life of the world of education. how teachers light like the path of knowledge and help us become better human beings now I am inviting my friends to recite Thetal Gopal Aknulakaina Daivam Guruve Vinnulakaina Amargam Guruve Guruvareni Vidyapu Phalamundaru Chadulandhiru Vendamu Vendamu Aknulakaina Daivam Guruve Vinnulakaina Amargam Guruve మార్గము గురువే గురువు లేని విద్యకు ఫలముండదు చదువులన్నీ వ్యర్థము వేమ భావం అజ్ఞులకైతే గురువు దేవుడి లాంటి వాడు ఎందుకంటే వారికి ఆయనే జ్ఞాన మార్గం చూపుతాడు విజ్ఞులకైతే కూడా గురువు దేవు మార్గదర్శకుడు ఎందుకంటే ఎంత తెలిసినా మరింత ఉన్నతకు గురువు అవసరం గురువు లేకుండా నేర్చుకునే విద్య ఫలితం ఇవ్వదు ఎందుకంటే దానికి దిశ నిర్దేశం ఉండదు ఇలా గురువు లేకుండా విద్య అనేది వ్యర్థం అనే వేమను శాసిస్తున్నాడు ఎడ్యుకేటర్స్ ప్లేషియల్ రోల్ ఇన్ నెచరింగ్ అవేర్నెస్ అండర్స్కోడింగ్ ద సిగ్నిఫికెన్స్ ఆఫ్ న్యూస్ పేపర్ రీడింగ్షిప్ ఫర్ సొసైటీ Reading newspaper empowers us to stay informed about societal dynamics and global trends. Teachers guide students towards informed citizenship. Newspaper reading enhances awareness, critical thinking, and vocabulary. Now, I am inviting my friends to read news headlines. Good morning, everyone. Today's news headlines: International news. Sunny Takagi. మ్మ్ జపాన్ ఇస్ ఫస్ట్ వుమెన్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ వినింగ్ ద పార్లమెంటరీ అవార్డ్ నోబల్ ప్రైజ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అవార్డెడ్ టు మేరియా కోరినా మెచేడ్ ఫ్రమ్ ఎన జుల సపోర్ట్ ఫర్ ఎ పీస్ఫుల్ ట్రసీషన్ టూ డెమోక్రసి నేషనల్ న్యూస్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ హైలైట్స్ ఆపరేషన్ సింధూర్ రిఫార్మింగ్ ఇండియాస్ మిస్ ఆర్గనైజేషన్ చూ రాజ్నాథ్ సింగ్ విల్ లాంచ్ ద న్యూ తేజాస్ ఫైట్ అడ్జెట్ మేడ్ ఇన్ ఇండియా స్టేట్ న్యూస్ Telangana shut down all transport checkpoints to curb corruption. It's traffic to promoting electric and eco-friendly transport. District news: The education department in Nagar has announced the formation of teacher-led inspection teams to monitor government school. Paramita news. The senior category 3 students from our campus have been selected for the state-level weightlifting competition. Last week, the physical education teachers of Paramita School conducted sports events for the senior category high school students. Yesterday, our school organized a health campaign. फ्रॉम सिक्सटा हेज बैंड द डिस्ट्रिक्ट लेवल टाइटिल स्पोर्ट्स न्यूज क्रिकेट इंडिया वर्सेस ऑस्ट्रेलिया लाइव क्रिकेट स्कोर सेकेंड ओ टी आई कल प्ले फॉर इंडिया वर्सेस ऑस्ट्रेलिया इन एनिकुडेज टेम्परेचर इसग्री सेल्सियस హాయ్ అందరికీ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేను బాగున్నానండి ఈరోజు వీడియో వచ్చేసి మా పాప స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది ఉన్నది సో మా పాప అయితే డ్యాన్స్ అనేది చేస్తుంది స్టార్టింగ్లో ఈ వీడియో స్టార్టింగ్లో అయితే పాప డ్యాన్స్ పెట్టాను గురు బ్రహ్మ సాంగ్ పైన అయితే డ్యాన్స్ చేస్తుంది చాలా బాగా డ్యాన్స్ అయితే చేసిందండి మీకు కూడా ఎలా అనిపించింది ఆ పాప డ్యాన్స్ ఎలా చేసింది అనేది కామెంట్ చేయండి అలాగే అదే రోజు మా పాపకి అసెంబ్లీ ఉండే అన్నట్టు స్కూల్లో సో అసెంబ్లీ స్పీచ్ అయితే ఉంది పాప కూడా స్పీచ్ అయితే ఇచ్చింది అన్నమాట సో తను ఎలా స్పీచ్ ఇచ్చింది అనేది కామెంట్ చేయండి అలాగే మా మరిది కొడుకు అయితే వచ్చాడు మా ఇంటికి వాడికి సిక్స్ మంత్స్ కంప్లీట్ అవుతుంది అన్నట్టు ఫోటోషూట్ అయితే తీసుకున్నాము దివాళీ థీమ్తోనైతే ఫోటోషూట్ ఇలా డెకరేట్ చేశామన్నట్టు కింద వైట్ క్లాత్ పెట్టేసి ఇలా ఫ్లవర్స్తోని అలాగే దీపాలతోని డెకరేట్ చేసి పెట్టామన్నట్టు సిక్స్ మంత్స్ అయితే కంప్లీట్ అయ్యాయి మా చిన్నోడికి అలా అని ఈ విధంగా ఫోటోషూట్ అయితే తీసుకున్నాము చిన్నగా మా ఇంట్లో దివాళీ థీమ్తోనైతే ఇలా ఈ విధంగా డెకరేట్ చేసి వాడికైతే మిడిల్లో అయితే పడుకోపెట్టాము వాడు ఎంత మంచిగా చూస్తున్నాడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు చిన్నోడు చాలా మంచి క్యూట్గా అయితే ఉన్నాడు మంచిగా ఆడుకుంటున్నాడు ఎంత కూడా ఏడబడు వాడు చాలా హ్యాపీగా అయితే ఆడుకుంటాడు ఎంత మంచిగా స్మైల్ చేస్తున్నాడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు మా చిన్నోడు ఇలా మా ఇంటికి వచ్చారని చెప్పేసి సిక్స్ మంత్స్ అదే రోజు కంప్లీట్ అయిందన్నమాట సో ఫోటోషూట్ తీసుకుందాం అని చెప్పేసి అంటే ఇలా డెకరేట్ చేసి అయితే ఇంట్లో ఉన్న ఐటమ్సే కొన్ని పప్పులతోనైతే దీపాలాగా రెడీ చేసి పెట్టాము ఇలా ఈ విధంగా డెకరేట్ చేసి వాడికి సిక్స్ మంత్స్ ఫోటోషూట్ అనేది తీసుకున్నాము మేము ఇలా చిన్నగా అయితే ఇలా ఫోటోషూట్ అయితే తీసుకున్నాము ఇంట్లో వాడు ఎంత మంచిగా ఆడుకుంటున్నాడు చూడండి అందులో ఎంత కూడా ఏడవాడు వాడు చాలా హ్యాపీగా అయితే అనిపించింది మాకు కూడా ఎంత మంచిగా ఆడుకుంటున్నారు అన్నది సో నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను మా చిన్నోడితోని చాలా క్యూట్గా అయితే వాడు మేము ఫొటోస్ తీస్తా అంటే మా వైపే చూసుకుంటా చాలా మంచిగా అయితే ఆడుకున్నాడు అప్పుడే సిక్స్ మంత్స్ అనేది కంప్లీట్ అయింది వాడికి చూస్తుండగా డేస్ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఈ విధంగా సిక్స్ మంత్స్ ఫోటోషూట్ అయితే మా ఇంట్లో అయితే తీసుకున్నాము చిన్నగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనైతే డెకరేట్ చేసి వాడికి అయితే ఫోటోషూట్ అనేది తీసుకున్నాము సిక్స్ మంత్స్ ఫోటోషూట్ అన్నట్టు చాలా క్యూట్గా అయితే ఎంత మంచిగా స్మైల్ ఇస్తున్నాడు వాడు మంచిగా ఆడుకున్నాడు అన్నట్టు మా మరిది కొడుకు మా చిన్నోడు ఎలా ఉన్నాడు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి Thank you for watching. Bye guys.